ఆత్మీయ హిందూ బంధువులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ నవరాత్రి ఉత్సవాలకు చాలా ప్రత్యేకమైనటువంటి ఒక విశేషం ఉంది. ఏంటంటే ఏ పండగకి లేనంతగా ఈ పండగకి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఈ నవరాత్రి ఉత్సవాలలో మనం ఈ 11 రోజులు మనం ఎక్కడ ఒక చోటుకి వెళ్ళినా ప్రతి దగ్గర అన్నదానాలు జరుగుతూనే ఉంటాయి. చాలామంది ఆకలితో ఉన్నటువంటి కడుపులు నింపేటటువంటి అవకాశం మనకు ఈ ఏకైక వినాయక చవితి నాడు మాత్రమే మనకు కనిపిస్తుంటుంది. సో ఇటువంటి పండగ తీసుకొచ్చినటువంటి మన బాలగంగాధర్ తిలక్ గారికి ఎప్పటికీ మనము గుర్తుంచుకోవాల్సిన విషయం. మనందరికీ హిందూ బంధువులందరికీ ఐకమత్యం తీసుకురావడానికి తను తీసుకొచ్చినటువంటి ఈ కల్చరే మనకు వినాయక చవితి యొక్క నవరాత్రి ఉత్సవాలు. అందరికీ మరొకసారి జై బోలో విఘ్నేశ్వర్ మహారాజ్కి జై.